ఖరీదైన యాంజియోగ్రామ్ పరీక్షలు కూడా చేయబడును. సుప్రసిద్ధ వైద్యులు ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రొద్దుటూరు పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం
టైం వచ్చింది ఆఫ్ చేసామే.
कितने साल वहाँ करा रहे हो?
లైటింగ్ లా ఏమిరా కదా, కానీ పదిన్నర పది అవుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీనివాస్ నగర్లో బాలాజీ కళ్యాణ మండపంలో హోలిస్టిక్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో, ఈరో- వారి సహకారంతో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో ప్రజల్లో ఆరోగ్యం మీద అవగాహన లేకపోవడం, ఆదిలోనే ఏదన్నా రోగం వస్తే దాన్ని గుర్తించలేకపోవడం, ఇది మన సమాజంలో మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి మెడికల్ క్యాంప్స్ పెట్టి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొస్తే వారి ఆరోగ్యం మీద వాళ్ళకు ఒక స్పష్టత ఉంటుంది. ఏదన్నా రోగం అలాంటి ఏదైనా వ్యాధులు వచ్చినా కూడా ఆదిలోనే దాన్ని నివారించడానికి మందులతో తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఇక్కడ బీపీ, షుగర్, థైరాయిడ్, మరీ ముఖ్యంగా కార్డియాలజీకి సంబంధించి ఈసీజీ, టూడీ ఎకో, అలాగే ఎవరికన్నా ఇంకా అవసరం ఉంటే ఏంజియోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఇప్పటికే చాలామంది ప్రజలు వచ్చి ఇక్కడ పరీక్షలు చేసుకుంటా ఉన్నారు. ఇంకా సాయంత్రం వరకు అవసరమైతే సాయంత్రం వరకైనా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేసి ప్రజలకు సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరికి పరీక్షలు చేసి వాళ్లకు అవసరమైన డాక్టర్ గారు సలహా ఇస్తే వారికి తప్పకుండా ఉచితంగా మందులు కూడా ఇవ్వబడుతుంది. అలాగే రాబో రోజుల్లో కూడా హోలిస్టిక్ హాస్పిటల్ ద్వారా ఇంకా మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు సేవ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని సహకరించి హోలిస్టిక్ హాస్పిటల్స్ వారు వారు వచ్చి వాళ్ళ సంపూర్ణ మద్దతు ఇస్తూ ఇక్కడ నేను వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇలా చేద్దామంటే చాలా సంతోషంగా వాళ్ళు ముందుకు వచ్చి ఇక్కడ చేయడం చాలా సంతోషం. ఇది దాదాపు నాకు తెలిసి ఐదవ బ్రాంచ్. హైదరాబాద్లో మూడు హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే కడపలో కూడా ఉంది. నూతనంగా ఇక్కడ ప్రొద్దుటూరులో పెట్టి ఓ రెండు మూడు నెలలు అవుతా ఉంది. ప్రజలు కూడా ఎవరన్నా అవుట్ పేషెంట్ కానీ ఎవరన్నా వెళ్ళాలన్నా ఆ హాస్పిటల్కి వెళ్తే మంచి సదుపాయాలు ఉన్నాయని చెప్పి మన ప్రొద్దుటూరులో కూడా కార్డియో సంబంధించిన డాక్టర్లు ఉన్నాయి, ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఏదన్నా ఎమర్జెన్సీ ఎవరికన్నా జరగరాంది ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వాళ్ళ సేవలు కూడా వినియోగ వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి రాజశేఖర్ వర్మ. నేను డిఎం కార్డియాలజీ చేశానండి. శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ వారు ప్రొద్దుటూరులో నూతనంగా ఒక బ్రాంచ్ని ప్రారంభించారు. ఆ శుభ సందర్భాన్ని ఆ, వినియోగించుకోవడానికి మన ఇర్ఫాన్ బాషా గారి సహకారంతో ఈ హెల్త్ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది.
మనకి ముందు దీర్ఘకాలిక జబ్బులు ముందు పాతకాలంలో ఓన్లీ యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే వచ్చేవి. దీర్ఘకాలిక సమస్యలు అని అంటే బీపీ, షుగర్ కానీ, గుండె జబ్బులు, పక్షవాతం లాంటి సమస్యలు ముందు వయసు పైబడిన వారికే వచ్చేవి. కానీ ఇప్పుడు నూతనంగా ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుందని అంటే మన ఆహారపు అలవాట్లు కానీ, దురలవాట్లు, స్మోకింగ్ ఇట్లాంటి వాటి వల్ల చాలా యంగ్ ఏజ్లోనే ఇట్లాంటి సమస్యలు జ- వస్తూ ఉన్నాయి. సో జనాలకి, ప్రజలకి ఈ విషయాల మీద అవగాహన కలగడానికి, చాలామంది సమస్యలు ఉన్నా కానీ హాస్పిటల్ వరకు వచ్చి చూపించుకునే ఆ, వెసులుబాటు లేదు కాబట్టి జనాల దగ్గరకే వచ్చి ఇట్లాంటి క్యాంపులు కండక్ట్ చేసి వాళ్ళ పరీక్షలు చేసి సమస్య ఉన్న వాళ్ళకి ఫర్దర్గా కూడా శ్రీశ్రీ హాస్పిటల్స్, శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ ప్రొద్దుటూరు బ్రాంచ్లో ఆరోగ్యశ్రీలో ఫ్రీగా సర్వీసెస్ చేయడానికి రెడీగా ఉన్నామండి. ఆ విషయాన్ని జనాలకి తెలియజేయడానికి అండ్ సమస్యలు ఉన్న వాళ్ళు, హాస్పిటల్కి రాలేకపోయిన వాళ్ళు ఈ హెల్త్ క్యాంప్కి వచ్చి ఇక్కడ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి మేము ఫ్రీగా ఈసీజీ, గుండె scan, blood blood sugar levels, B P ఇవన్నీ చూస్తున్నామండి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ క్యాంపుకి హెల్ప్ చేసిన ఆ, ఇర్ఫాన్ బాషా గారికి ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ధన్యవాదాలు.